ఏండి ఇలా వచ్చింది అక్కడ ఎదురుతుండాలి. ఇటు నుంచే ఇటు నుంచే కవర్, ఇటు నుంచి కవర్ చేద్దాం, అటు వెనకకి వెళ్దాం.
ఇంకా ఇటు ఇక్కడ కాఫీ ఇటు ఆ దీపాలు ఉంచుకుంటా ఉంటే మనం అమ్మ నీకు చీర పట్టిస్తాను. ఇది లోపల
చేస్తారా?
ఆ నీళ్ళల్లో తిప్పి తీయడానికి అవుతుంది. అది తుక్కు కాదండి, అది పాడేయదు కదండి, ఆకులే. ప్లాస్టిక్ వేయద్దు, ప్లాస్టిక్ మనం అవాయిడ్ చేసేది ప్లాస్టిక్. మనకి
కొద్దిగా వాయిస్ కావాలి.
సార్ సార్
పవిత్ర నదులు కలుషితం కాకుండా చూడాలని Jeevanadi Foundation అనే కార్యక్రమం ఏర్పాటు చేసి ఉమర్ఆలీషారూరల్డవలప్ ట్రస్ట్ ద్వారా మొత్తం జీవనదులు అన్నింటినీ ఏ ఊళ్ళలో ఉన్నాయో పుష్కర నదులన్నింటినీ కూడా అనుసంధానం చేసుకుంటూ వాటిని క్లీనింగ్ ప్రాసెస్లో ప్రతి నెల కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని నదులు ఎంచుకొని ఇది అప్పుడే పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్లాస్టిక్ ఎవరు వాడకుండా నదుల్లో నీళ్లు కలుషితం కాకుండా చూడాలన్నదే ఈ Jeevanadi Foundation ఒక ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించి మీరందరూ కూడా అందరికీ చెప్పి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మా మనవి. ఇది శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం, రాజమండ్రి శాఖ. మీరు చెప్పండి.
మీరు చెప్పండి సార్, మూడు ముక్కలు చెప్పండి. నది నది గురించి చెప్పండి, చెప్పాలి.
ఫోటో తీద్దాం, పట్టుకుంటారా?
నువ్వు చెప్తావా?
లేదు, మీకు పట్టుకుంటా షార్ట్.
వీడియో ఆపేస్తాను ఇంకా.
అందరూ రండి. తర్వాత నదులను కాపాడుకుందామని
స్టార్ట్ చేసి
ప్లాస్టిక్ రహిత నగరంగా ఏర్పాటు చేయడం.
వచ్చింది. దగ్గర నుంచి పర్లేదు, సీట్ అలా కింద పెట్టేయండి, కింద పెట్టేయండి పర్లేదు.
అక్కడ ఎక్కడన్నా పెట్టాలి.
అలా స్టార్ట్ చేసి.
నా పేరు చింతకింది అనురాధ అండి. మహిళా శక్తి, నాది ఎన్జిఓ Jeevanadi Foundation. అక్కగారు నాకు గత ఆరు సంవత్సరాలుగా తెలుసు. తను జీవనది స్టార్ట్ చేసినప్పుడు మేము అందరూ ఉన్నాం. కానీ ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏంటి అనేసి మేము ఆలోచనలో ఉన్నప్పటికీ అక్క ఒంటరి పోరాటం చేసుకుంటూ ఈరోజు అన్ని జీవనదులు తిరుగుకుంటూ, అన్ని రాష్ట్రాలు తిరుగుకుంటూ, అన్ని మన దేశాలు కూడా తిరుగుతూ ఉంది. తిరుగుకుంటూ మన ఏదైతే ప్లాస్టిక్ వాడకుండా ఉంటే బాగుంటుంది అని ఒక చిన్న సంకల్పంతో ముందుకెళ్ళింది తను. అలా ముందుకెళ్తూ వెళ్తూ వెళ్తూ ఈరోజు జీవనదులకు అన్నింటికి తిరగడం జరిగింది. అలాగే ఎప్పుడైతే ఈ మన తాండవం ఆడుతుందో ప్రకృతి, ఆ ప్రకృతిని మనం కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వయసులో తను చేస్తుంది. అలాంటి వాళ్ళు మనం మేము చూస్తూ కూడా స్వచ్ఛంద సంస్థలన్నీ ముందుకు వచ్చేసి ఇలాంటి ప్లా ప్లాస్టిక్ కానీ ఎక్కడ వాడకుండా చూసుకుంటే, ఇది నదుల దగ్గరికి వచ్చినప్పుడు సబ్బులు వాడడం, షాంపూలు వాడడం జరుగుతూ ఉంటుంది. దయచేసి అవి వాడకండి. అవి వాడకుండా ఉంటే గనక మన ప్రకృతిని మనం కాపాడుకుంటాం, మన దేశాన్ని మనం కాపాడుకుంటాం, మనకి ఎలాంటి హాని జరగదు. మన పిల్లలకు కూడా బంగారు భవిష్యత్తుని ఇవ్వాలి అనుకుంటే మాత్రం దయచేసి ప్లాస్టిక్ వాడకండి. Thank you.